Breaking news చూస్తున్నాం. అనకాపల్లిలో అక్రమ క్వారీ పేలుడు సామాగ్రి పట్టివేత. ఒక వ్యక్తిని అదుపులోకి తీసుకున్న పోలీసులు. అనకాపల్లి జిల్లాలో పోలీసులు అక్రమ కార్యకలాపాలపై ఉక్కుపాదం మోపుతున్నారు. తాజాగా అనకాపల్లి మండలం వేట జంగాలపాలెం గ్రామంలో ఒక ఇంట్లో అక్రమంగా నిల్వ ఉంచిన భారీ పేలుడు సామాగ్రిని పోలీసులు స్వాధీనం చేసుకున్నారు. విశ్వసనీయ సమాచారం మేరకు అనకాపల్లి రూరల్ పోలీసులు ఆకస్మిక తనిఖీలు నిర్వహించారు. ఈ తనిఖీల్లో ఒక వ్యక్తి ఇంట్లో గుట్టుగా దాచి ఉంచిన జిలటిన్ స్టిక్స్ మరియు డిటోనేటర్లను గుర్తించారు. ఈ పేలుడు సామాగ్రిని క్వారీ పనుల కోసం అక్రమంగా నిల్వ ఉంచుతున్నట్లు పోలీసులు గుర్తించారు. ఈ ఘటనకు సంబంధించి పోలీసులు ఆ వ్యక్తిని అరెస్ట్ చేసి అతనిపై కేసు నమోదు చేసి విచారణ జరుపుతున్నారు. ఈ అక్రమ నిల్వ వెనుక ఎవరైనా ఉన్నారా మరియు ఈ సామాగ్రిని ఎక్కడి నుండి తెచ్చారా అనే కోణాల్లో పోలీసులు లోతుగా దర్యాప్తు చేస్తున్నారు.
ఉన్నా పాపం ఎవరు పంపించరా? ఫోన్ చేసినా.
అది పైకి ఎత్తు, పైకి పైకి పైకి. టైర్ మీద ఉన్నాయి, పర్వాలేదు.
దానికన్నా సెలవులు ఎంత 3 గంటలు కదా. అదే చేస్తాం.
అన్నీ చేస్తున్నారు, చాలా జాగ్రత్త చేస్తున్నారు.
మాట్లాడక. లోపలికి విజువల్ తీయండి, లోపల విజువల్.
అప్పు రారా. అది కొంచెం పైకి ఎత్తు.
వీడియోలో.